హలో అందరికీ, ఆషాఢం కదా, అందరూ గోరింటాకు పెట్టుకున్నారా? మా చిన్నప్పుడైతే ఆషాఢం స్టార్టింగ్లో ఒకసారి, ఎండింగ్లో ఒకసారి, అసలు ఆషాఢం అనగానే ఇంకా గోరింటాకే గోరింటాకు. గోరింటాకు చెట్టు ఎక్కడుందని వెతికేసుకుని వెళ్ళి ఆ రుబ్బురోల్లో వేసి రుబ్బేసుకుని చేతులంతా పామేసుకుని పండించేసుకుని పెట్టుకోవడానికి ఇంకెక్కడుంది, ఇంకొక చేతికే పెట్టుకుని ఒక చేతితో రుబ్బేది, అదంతా పామేసుకుని పండిపోయేది. ఇప్పుడైతే మనం తెలుస్తుంది కదా, మనం వెళ్ళి తెచ్చుకోవడం, మిక్సీ పట్టేయడం. ఇప్పుడు రోల్లో వేసి రుబ్బిన వాళ్ళు ఎవరున్నారు చెప్పండి. ఇప్పుడు మిక్సీ పట్టేసి ఈజీగా ఎలా పెట్టుకోవాలనేది ఒక టిప్ చెప్తాను మీకు. మా ఇంట్లో అయితే ఎప్పుడు ఇలాగే ప్రిపేర్ చేస్తాను గోరింటాకు పెట్టుకోవడానికి. ఫస్ట్ కాళ్ళన్నీ కాయలన్నీ, ఇప్పుడు కాయల సీజన్ కాబట్టి కాయలు కూడా ఎక్కువ ఉంటాయి అన్నమాట. అవన్నీ క్లీన్ చేసేసుకోవాలి. కాళ్ళు ఉంటే మనం పెట్టుకున్నప్పుడు డిజైన్ కూడా సరిగ్గా రాదనమాట. ఈ ఆకునంతా మనం మిక్సీ పట్టేద్దాం. మిక్సీ పట్టి దాంట్లో మనం ఏం వేసుకుంటున్నామంటే డైలీ అన్నమార్చుకున్న గింజిని స్టోర్ చేసుకుంటే దాన్ని కల అంటారు. దాన్ని కల్లో కొద్దిగా చింతపండు వేసి నానతదని వేసాను అనమాట. మీరు అలా చేయవసరం లేదు, డైరెక్ట్ చింతపండు వేసినా పర్లేదు. నేనైతే కలి చింతపండు వేసి మిక్సీ పడుతున్నాను. మిక్సీ పట్టేసిన తర్వాత ఒక బాక్స్లో తీసుకుని ఒక కర్రీ కవర్ని తీసుకున్నాను. ఆ కవర్ ఎందుకంటే మనం కాళ్ళకి పెట్టుకోవడానికి, చేతులు అయినా డిజైన్ వేసుకోవడానికి బాగా యూజ్ అవుతుంది అనమాట. కర్రీ కవర్లు అలా వేసి గట్టిగా ముడి వేసిన తర్వాత ఒక చివరను ఏదో ఒక మూలని చిన్న బెజ్జం పెట్టుకోవాలన్నమాట. ఆ బెజ్జం ఎలా ఉండాలంటే ఇప్పుడు మనం మిక్సీ మెత్తగా ఆడలేదనుకోండి, ఆ బెజ్జంలోంచి కాళ్ళు అడ్డుపడతాయి అనమాట. అందుకని మెత్తగా ఆ కాళ్ళు లేకుండా మిక్సీ పట్టాలన్నమాట. ఇప్పుడు బాగా అంత చిన్నదైనా రాదనమాట గోరింటాకు, కొంచెం గట్టిగా ఉంటుంది కాబట్టి కొద్దిగా మీకు వీలైనంత బాగా పెద్దది పెట్టకండి, చిల్లు చిన్నది పెట్టండి. తర్వాత ఈజీగా అలా కాళ్ళకు పెట్టుకోవాలంటే పెట్టేసుకోవచ్చు. మనం కష్టపడవసరం లేదు, వెనక్కి తిరిగి ముందరికి తిరిగి పెట్టవసరం లేదు. ఆ కవర్ని వెనక్కి ముందరికి ఇలా సైడ్ లాగితే ఏదో పెన్నతో రాసినట్టు అలా అంత ఈజీగా పెట్టేసుకోవచ్చు అనమాట. మా చిన్నప్పుడు బామ్మలు చెప్పేవారు గోరింటాకు బాగా పండడానికి. అప్పుడు తాటాకిల్లులు ఉండేవి కదా, ఆకు నుండి చిన్న ఆకు ముక్క, ఆ చిన్న ఆకు ముక్కని పుట్టగొడుగు కూడా వేసేవారంట. సబ్స్క్రైబ్.